కాకినాడ జిల్లా కాజులూరు మండలం కోలంక సొసైటీ నూతన ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని సొసైటీ అధ్యక్షులుగా బోండా వెంకట నరసింహం నాయుడు, డైరెక్టర్లుగా మేడిశెట్టి వెంకటేశ్వర్లు, గుబ్బల కృష్ణమూర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతుల ఆర్థిక అభివృద్ధికి సహకార సంఘాలు తోడ్పాటు అందించాలని, నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు వేయడం జరుగుతుందని, గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదని, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చే 15 నెలలు అయినప్పటికీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగాయని, ఇంకా అభివృద్ధి జరగవలసి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Godavari eastern delta project chairman Muralasetti Sunil Kumar, DCCB chairman Tummala Ramaswamy, మాజీ సహకార సంఘ మంత్రి వర్యులు చిక్కాల రామచంద్రరావు, జనసేన రామచంద్రాపురం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, కోటిపల్లి, కాజులూరు డీసీలు దాట్ల విజయగోపాలరాజు, లకాని కృష్ణ చైతన్య, జనసేన మండల అధ్యక్షుడు బోండా వెంకన్న, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, పలు గ్రామాల సహకార సంఘాల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, భారీ ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు.
డబ్బులు ఇస్తామని చెప్పేసి అందరికీ 11,000 రూపాయలు చొప్పున అందరం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా డబ్బులు వచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. ఆ రకంగా లెక్క చెప్పాలంటే 67 లక్షల మందికి ఇస్తున్నారు రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో 42 లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం ఇంకో 25 లక్షలు పెంచి అందరికీ కూడా 5 ఉంటే 5, 6 ఉంటే 6, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా మొత్తం కూడా అన్ని రకాల కూడా అన్ని వర్గాల వారికి కూడా ఈనాడు 67 లక్షల మంది పిల్లలకి ఈనాడు చదువుకోవడానికి ఇచ్చిన ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం అని చెప్పి ఇప్పుడు మనం చేస్తాం. ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఈ రకంగా ఇవ్వలేదు. పెన్షన్ కానీ ఇంత డబ్బు భారీ ఎత్తున ఇచ్చే పిల్లలకి ఇచ్చే కార్యక్రమాలు చేయట్లేదు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. అదే రకంగా మనకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి అన్నారు, 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి అన్నారు, ఇచ్చారు. మన దానికోసం 2,600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, మన ఇస్తా ఉన్నారు. ఇంకా కంటిన్యూగా ఇస్తాం, 4 ఏళ్ళు కూడా ఇస్తారు, ఇంకా 4 ఏళ్ళు కూడా ఇస్తారు. ఆ రకంగా ఏంటంటే ఈనాడు ఫ్రీ బస్సు, ఈనాడు ఏదైతే ఉందో ఫ్రీ బస్సు వస్తుంది ఆడవారికి ఫ్రీగా. ఈనాడు రాష్ట్రంలో 10-11 వేల బస్సులు ఉంటే అందులో 8,436 బస్సులు ఆడవారికి ఫ్రీగా ఇచ్చేటువంటి బస్సులు ఇస్తా ఉన్నారని చెప్పేసి కూడా మేము మనం చేస్తాం. దీనికి సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయల పైన ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఇంకా ఎస్టిమేట్ రాలేదు అనుకున్నప్పుడు కూడా అర్థమవుతూ ఉంది. సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ భారం అవుతుంది. ఎంత భారమైనా భరించడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
వచ్చిన రోజున ఖచ్చితంగా ఇవన్నీ సుమారు రామచంద్రపురం నియోజకవర్గంలో 70% గ్రామాలు డ్రైన్ల సమస్యతో సతమతమవుతూ ఉన్నాయి. ఎక్కడ డ్రైన్లు లేవు. అయితే ఒక్కొక్కటిగా ఖచ్చితంగా ఇంకా రానున్న 2 సంవత్సరాల్లో ఎక్కడా కూడా రోడ్లు అవసరం లేకుండా, డ్రైన్లు అవసరం లేకుండా మరి సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. దానికి అలాగే రోడ్ల విషయం, కోలంక రోడ్డు విషయం చెప్పారు ఇందాక. ఆయన ఆల్రెడీ ఇంచుమించు 8 కోట్లు అతని బిల్లు పెండింగ్ పడటం వల్ల కొంత సతమతం అవుతా ఉన్నారు. ఆల్రెడీ సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అది అతి త్వరలోనే మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అప్పుడని చెప్పలేను, కానీ ఏదైనా ఒక నెల వ్యవధిలోనో లేకపోతే 15-20 రోజుల వ్యవధిలోనే ఆ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి సర్వనాశనం అయినప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా ఈ రాష్ట్రాన్ని ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి సమపాళ్ళలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రోజున వైసీపీ నాయకులకి ఏం చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ముందు నేను మా అమ్మగారు చెప్తూ ఉంటారు, మా నాన్నమ్మగారు, ఒరే ఎదురు చూసుకోరా ఎదురు చూసుకోరా అని. నేను అలాంటివి పట్టించుకోను. నేను అసెంబ్లీకి వెళ్తున్నప్పుడు ఎదురు చూసుకోకుండా వెళ్తున్నప్పుడు నల్లకండు వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఎదురయ్యాడు, నల్ల పిల్లిలా. తర్వాత రోజు నేను అసెంబ్లీకి వెళ్తున్నప్పుడు వెంటనే 5 ప్రశ్నలు ఉన్నాయి, 5 6 ప్రశ్నలు ఉన్నాయి. అయితే సెక్రటరీ గారు రాలేదని బయట వెయిట్ చేస్తున్నాను. సెక్రటరీ గారు వస్తారు కదా, చిన్న పాయింట్ ఒకటి ఇస్తారని. 9 అయింది, 9:02 నేను ఇంకా నా ఎదురుకుండా ఇంకా 5 ఉన్నారు, ఎలా లేదన్నా ఇంకొక గంటన్నర పడుతుంది టైం అని లోపలికి వెళ్ళేటప్పటికి అప్పటికప్పుడే నా పేరు పిలిచేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంట్రన్స్లో తగిలేడు కాబట్టి ఆ దరిద్రం నాకు పట్టింది ఆ టైం. అప్పుడు వెను వెంటనే ఫస్టే మాట్లాడుతున్నప్పుడే స్పీకర్ గారు, ఏమయ్యా నువ్వు కుర్రవాడివి, ఎంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి దొరికేస్తారని నేను అనుకోలేదా, ఎందుకంటే అతను ఆర్థిక నేరస్తుడు, గతంలో లక్షల కోట్లు పెట్టినప్పుడు ఎప్పుడు దొరకలేదు, అతను చాలా ప్రీ ప్లాన్డ్గా వెళ్ళాడు. ఈసారి మాత్రం లిక్కర్ దాంట్లో అతనికి అతనే తయారు చేశాడు. అలాగే మనీ ట్రాన్స్ఫర్స్ పెట్టుకున్న డిజిటల్ ట్రాన్స్ఫర్స్ కాకుండా దొరక్క ఏం చేస్తాడని చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో విషం జిమ్ముదాం, ఏదైతే సూపర్ 6 అనేది అమలు చేయటం అనేది సాధ్యం కాని విషయం అది. అయినప్పటికీ ఈరోజు సుసాధ్యం చేశారంటే ఇటు ఉచిత బస్సు స్త్రీశక్తి కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఈ తల్లికి వందనం కానివ్వండి, ముఖ్యంగా ఆ తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఎవరన్నా అర్హులకి రాకపోతే గ్రీవెన్స్ రేస్ చేసుకుని మళ్ళీ తెచ్చుకునే అవకాశం. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడయ్యా? బటను చీకట్లో కూర్చున్న బటన్ నొక్కేవాడు. అర్హులు ఎవరికైనా పడకపోతే గ్రీవెన్స్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే ఒక్క మళ్ళీ తిరిగి అర్హులకి ఒక్కటి ఇచ్చిన పాపం లేదు, అమ్మఒడి ఇచ్చిన పాపం లేదు. ఏదేమైనప్పటికీ అతనికి అవగాహన లేదు. అవగాహన లేకుండా అలాగే మన విజయవాడ వరదలకు వచ్చాడు, వచ్చి మాట్లాడుతూ ₹1 కోటి ప్రకటించాడు. ఎవరికి ఇచ్చాడో తెలియదు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఎముకలేం చెయ్య, ఆయన మన తలసేమియా పిల్లల కోసం వెళ్ళి 50 లక్షలు ఇస్తా అన్నారు, ఇచ్చారు. ఆయన కష్టపడి సంపాదించిన సొమ్ము ఈరోజు స్త్రీశక్తి ఆడవాళ్ళందరికీ ఫ్రీగా ఇస్తుంటే ఈ వైసీపీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఏదో చిన్న గొడవలు సహజం. ఒక సొంత ఇంట్లో అన్నదమ్ముల మధ్య గొడవ అవుతుంది, అలాగే పక్కింట్లో పక్కిళ్ళు ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతాయి, సహజం, సర్దుకుంటూ పోతారు. కానీ అలాగే బస్సులో కొద్ది ఈ తీర్థయాత్రలకు వెళ్ళి ఆడవాళ్ళు ఫ్రీ కాబట్టి కొద్ది ఎక్కువ ఉండటం వల్ల ఏదైనా గొడవ అవుతుంటే ఇంకా మగవాళ్ళకి ప్లేస్ ఇవ్వట్లేదని కొంతసేపు రకరకాల సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు సిగ్గులేని బ్రతుకు ఏదైనా ఉందండి జగన్మోహన్ రెడ్డి కాదండి. తల్లిని తిప్పుకున్నాడు ఎలక్షన్లో, చెల్లిని తిప్పుకున్నాడు, వాళ్ళిద్దరినీ బయటికి గెంటేశాడు. అసలు ఓ సామెత ఉంటుంది, ఇల్లు శుభ్రం చేసుకో, తర్వాత వీధి శుభ్రం చేసుకో, తర్వాత ఊరు శుభ్రం చేసుకో అని. ఇంట్లో ఆడవాళ్ళని గెంటేసినోడు రాష్ట్రంలో ఆడవాళ్ళ కష్టాలు ఏం తెలిస్తే అవి ఏం చేరతీస్తారు. ఏదేమైనప్పటికీ.
అయితే కష్టపడ్డ ఏ ఒక్కరిని కూడా ఈ కూటమి ప్రభుత్వం వదలదు. ఎందుకంటే మీరందరూ కూడా పదవులు ఆశించకపోయినప్పటికీ కూడా మీ ఒక బాధ్యతను మీ మీద పెట్టి కూటమి ప్రభుత్వాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం మీ అందరం కూడా. ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన మన మంత్రివర్యులు, అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన వాసంశెట్టి సుభాష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన చిక్కాల రామచంద్రరావు గారికి, అదేవిధంగా సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి, తుమ్మల బాబు గారికి, మన సత్యం గారికి, మిగిలిన.
మిగతా 1000 రూపాయలు పెంచడానికి ఆపసోపాలు పోయాడు అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీకు ఇచ్చిన మాట నెరవేర్చకుండా 250, 250, 250, 250 అతను గద్దె దిగిపోయాక కూడా ముసలి వారికి ఇచ్చిన మాట నెరవేర్చలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మీరందరూ గుర్తించుకోవాలి. అలాగే రైతు భరోసాని 13,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు జై జనసేన, జై జనసేన. ఈరోజు మీరందరూ రైతు సోదరులు ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట కోసం 20,000 రూపాయలు ఇస్తా ఉంది. మీరు అనుకోవచ్చు మొన్న 7,000 రూపాయలే కదా వేశారని. మరి పంటలు పండించే సమయంలో, ఊడ్చుకునే సమయంలో 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. రేపు మళ్ళీ కోతలు వచ్చే సమయంలో మరొక 7,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవబోతా ఉన్నాయి. అలాగే కుప్పలు నూర్చుకునే సమయంలో మరొక 6,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ, ఏ సమయానికి రైతులకు డబ్బు అందించాలనేటువంటిది. మీరు 13,500 రూపాయలు ఆ ప్రభుత్వం ఇస్తే మనం 6,500 రూపాయలు పెంచి రైతులకు ఇస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా రైతులు ఇవన్నీ గుర్తించుకుని మరి సమయం తీసుకోవాలి.
రైతులకి సకాలంలో లోన్లు ఇచ్చి రైతులకి పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు సంబంధించి మనం ఆ రోజు మాట ఇచ్చాం, ప్రతి పండించిన ప్రతి గింజ కొంటామని మాట ఇవ్వడం జరిగింది. ఎన్ని ఇబ్బందులున్నా కూడా సుమారు 11,000 కోట్ల రూపాయలు మరి రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది ధాన్యం కొని. గత ప్రభుత్వంలో 1,600 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే అవి కూడా క్లియర్ చేసి మరి రైతులకి మేలు చేయాలి. ఈరోజు వ్యవసాయ రంగం చాలా ఇబ్బందుల్లో ఉంది, వ్యవసాయం చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి రాబోయే రోజుల్లో రైతులకు ఉపయోగపడే, ఈరోజు మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు 14, 19లో ట్రాక్టర్లు ఇచ్చేవాళ్ళం, చిన్న ట్రాక్టర్లు ఇచ్చాం, రైతులకు సంబంధించిన ఎన్నో పనిముట్లు ఇచ్చాం. కానీ గతం మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి కూడా ఏ విధమైన సహాయ సహకారం అందించలేదు. భవిష్యత్తులో మళ్ళీ అలాంటి స్కీములు రాబోతున్నాయి. రైతులందరూ సద్వినియోగం చేసుకుని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని నిరూపించుకోవడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదని తెలియజేసుకుంటూ, మేము ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో మరి సుభాష్ గారు ఖచ్చితంగా, ఎందుకంటే చాలా చాలా సహకార సంఘాలు పాత డిజైన్ ఇది, వర్షం కూడా పడిపోతుంది కాబట్టి రాబోయే మళ్ళీ వర్షాకాలం రాకుండా కొత్త బిల్డింగ్ నిర్మించడానికి బాబు గారు, సుభాష్ గారు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.